Jubilee Hills పోలింగ్ కు సర్వం సిద్ధమైంది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది ఎన్నికల కమిషన్, ఎలక్షన్ కమిషన్. రెండు వందల ఇరవై ఆరు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించింది. రెండు వందల ఇరవై ఆరు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించిందంటే అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఎన్నికల నిర్వహణ కోసం ఏకంగా ఐదు వేల మంది సిబ్బంది రంగంలోకి దిగారు. పోలింగ్ కేంద్రాలకు వంద మీటర్ల పరిధి వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంటుంది. పోలింగ్ కేంద్రాల దగ్గర మూడంచెల భద్రతా వ్యవస్థను కూడా ఏర్పాటు చేసింది పోలీసు శాఖ. ఎన్నికల విధుల్లో పదిహేడు వందల అరవై ఒక్క మంది పోలీసులు ఉన్నారు. తొలిసారిగా డ్రోన్తో నిఘా పెట్టబోతున్నారు అధికారులు. జూబ్లీ హిల్స్ లో మొత్తం నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు. ఎంతమంది? నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. ఎన్నికల బరిలో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ఉన్నారు. ఈ నెల పద్నాలుగున కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఓట్ల లెక్కింపు జరగబోతోంది. ఫలితాలు ఆ రోజే వెలువడబోతున్నాయి. ఇప్పటి వరకు రెండు వందల ముప్పై మంది రౌడీ షీటర్లను బైండ్ ఓవర్ చేసింది పోలీసు శాఖ. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఎన్నికల కమిషన్ అధికారులు అక్కడికి చేరుకున్నారు. ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న సందర్భం. ఇటు యూసఫ్ గూడా నుంచి మొదలుపెట్టి whatever it may be, ఆ పోలింగ్ కేంద్రాలు ఏవైనా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందికర వాతావరణం లేకుండా ఒక ఓటర్ స్వేచ్ఛగా వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తోంది ఇటు ఎన్నికల కమిషన్, ఎన్నికల సంఘం, ఎలక్షన్ కమిషన్. విజువల్స్ మీరు చూస్తున్నారు. డ్రోన్లతో పర్యవేక్షిస్తోంది. ఈ నేపథ్యంలోని ఆ డ్రోన్స్కి సంబంధించి ఆ డ్రోన్స్ ఇప్పటికే టెస్ట్ చేసింది. వాటితో ఇప్పటికీ కైండ్ ఆఫ్ రిహార్సల్ చేస్తున్నాను అనుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే రేపు మొత్తం డ్రోన్లతోనే నిఘా పెట్టబోతోంది. ఎక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఓటర్లను ఏమైనా ప్రలోభ పెడుతున్నారా, ఓటర్లను రప్పించేందుకు ఎటువంటి కార్యాచరణ ఉంది, వీటన్నిటికీ సంబంధించి ఆర్టీవీ ఎన్నికల సంఘంతో మాట్లాడింది, ఎన్నికల కమిషన్తో మాట్లాడింది. మరి కాసేపట్లో వాటిని ముందుంచే ప్రయత్నం చేయబోతున్నాం. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఎన్నికల ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటికే బ్యాలెట్ బాక్సులు కావచ్చు, వాటన్నిటినీ కూడా సేఫ్గా ఉంచారు వాటిని. ఎందుకంటే రేపు ఉదయం ఎలక్షన్ జరిగే నేపథ్యంలో ఎక్కడ ఎటువంటి ఇబ్బందికర వాతావరణం లేకుండా, ఎక్కడ కూడా ఆ వాతావరణం లేకుండా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచేందుకు ఇప్పటికే ఏర్పాట్లు చేసింది ఎలక్షన్ కమిషన్. సో ఈ నేపథ్యంలో విజువల్స్ మీరు చూస్తున్నారు. ఎన్నికల అధికారులు ఏమంటున్నారు, ఎందుకు ఎన్నికల కమిషన్ ఏమంటుంది, ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. మా ప్రతినిధి మధు ఎన్నికల కమిషన్, ఎలక్షన్ కమిషన్ అధికారులతో మాట్లాడారు. వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు చూద్దాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఈసారి నూట ముప్పై తొమ్మిది పోలింగ్ స్టేషన్లలో పోలింగ్ జరిగేటువంటి కేంద్రాల్లో డ్రోన్తో నిఘా చేయనుంది ఈసారి ఎన్నికల కమిషన్. ఎప్పటికప్పుడు ఇప్పటికే వెబ్ కాస్టింగ్ ఉంది ప్రతి పోలింగ్ స్టేషన్లో. దాంతోపాటు డ్రోన్ల ద్వారా సమస్యాత్మక ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారా కూడా వీళ్ళు నిఘా చేయనున్నారు. చూస్తా ఉన్నాం కదా, డ్రోన్కి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ ను పిలిచారు. వీళ్ళన్ని వీటన్నిటితో నిఘా ఉంటుంది ఎప్పటికప్పుడు అన్ని ప్రాంతాల్లో.
సో ఎక్కడ గల్లీలో బిల్డింగ్స్ పైన ఎక్కడ సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాల్లో డ్రోన్స్ ద్వారా సమాచారం తీసుకుంటారు. ఎప్పటికప్పుడు ఈ డ్రోన్స్ తోటి కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి ఇమీడియట్ గా ఆన్లైన్ ద్వారా సమాచారం తీసుకున్న వెంటనే అక్కడికి వారిని అలర్ట్ చేస్తారు. సో ఈ డ్రోన్స్ ని ఈసారి అత్యాధునిక టెక్నాలజీతో హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎన్నికల పోలింగ్ కి సంబంధించినటువంటి సరళిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటారు. ఆల్రెడీ మనం చూస్తా ఉన్నాం, ఆల్రెడీ వెబ్ కాస్టింగ్ సంబంధించినటువంటి విషయంలో already details live web casting ఉంటుంది. దాంతో పాటు డ్రోన్స్ ద్వారా కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా చేస్తారు. మొత్తం అరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్లను అరవై తొమ్మిదికి సంబంధించినటువంటి పోలింగ్ స్టేషన్లను గుర్తించారు. అరవై తొమ్మిది సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కిందికి అరవై తొమ్మిది ఆ సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. ఇప్పటికే రెండు వందలకు పైగా రౌడీ షీటర్లను ఆల్రెడీ బైండ్ ఓవర్ చేశారు. సో వీటన్నిటి నేపథ్యంలో డ్రోన్స్ అత్యంత కీలకంగా మారే అవకాశం ఉంది జూబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో ఈ ఈ ఈ అంశానికి సంబంధించి. సో కాస్త ఏర్పాట్లు గట్టిగానే చేస్తా ఉన్నారు ఎన్నికల అధికారులంతా కూడా. రేపు దీనికి సంబంధించిన డెమో ఇప్పుడు జరుగుతుంది. రేపు పూర్తి స్థాయిలో ఆ ఏర్పాట్లు జరిగినటువంటి ఈ ఏర్పాట్లను ఈ విధంగా పర్యవేక్షించేటువంటి అవకాశం ఉంది దీనికి సంబంధించి. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి విషయాలు అన్ని పార్టీలు కాస్త ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే, చూస్తా ఉన్నాం. ఇట్లా ప్రతి గల్లీలో డ్రోన్స్ ఈ రకంగా వెళ్తాయి. ఆ వాటికి సంబంధించినటువంటి ఫుటేజ్ లైవ్ టెలికాస్ట్ ఉంటుంది కదా, ఇదంతా కూడా లైవ్ లైవ్ టెలికాస్ట్ रहता क्या?
हाँ, लाइव।
जब का जब देख सकते पूरा।
हाँ, जब तक
हाँ? कितने देर एक बार अगर ड्रोन ऐसा ऊपर उठे तो कितने देर तक वो रहता काम, कितने काम? हाँ, twenty minutes तक non stop.
ten twenty minutes non stop.
Twenty minutes के बाद कितने देर फिर?
उसके बाद fifteen minutes, fifteen minutes.
हाँ, इधर इधर लेके आओ ना ड्रोन, थोड़ा इधर नीचे थोड़ा लेके आओ, तो इधर इधर लेके आओ ना, थोड़ा इधर लेके आओ। हाँ, कैमरा आप इधर ही ठहरो, इधर लेके आओ ड्रोन, इधर लेके आओ ना। आपका चाहिए या कि, कितने दूर जूम कर सकते हैं इसको?
Three X, three X, three X
हाँ, three X. Okay. So చూస్తా ఉన్నాగా డ్రోన్స్ ఆపరేట్ చేస్తూ ఉంటారు. లైవ్ విజువల్స్ ఈ రకంగా చూడొచ్చు. సో మన విజువల్స్ కూడా మనం అప్నా బతాओ, అప్నా అప్నా బతాओ, అప్నే కుछ ఫ్రేమ్ లగాओ. సో మన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. అంటే టాప్ యాంగిల్ कितना कितना ऊपर जा सकते हैं एक बार बताओ ना, कितना ऊपर जा सकते हैं इसमें बताओ, ये पूरा ఏరియా కవర్ हो जाता क्या?
five hundred. हाँ, कवर हो।
ఒకసారి లైవ్ లో ఈ విజువల్స్ చూడొచ్చు మనము. టోటల్ ఈ స్టేడియం కి సంబంధించినటువంటి లైవ్ విజువల్స్ వైడ్ లో ఎక్కడ ఏ మూమెంట్లు ఎక్కడ ఉంది అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఒకసారి మాట్లాడదాం వీళ్ళందరితో. వీళ్ళంతా డ్రోన్ ఎక్స్పర్ట్స్, వీళ్ళందరితో మాట్లాడదాం. తెలుగు వచ్చా అన్న?
తెలుగు
ఎట్లా ఈ డ్రోన్ సంబంధించినటువంటిది రేపు ఎట్లా పని చేయనున్నారు, మీకు ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఈసీ నుంచి?
మాకు ఇంత ఇన్స్ట్రక్షన్స్ అయితే చెప్పలేడు సారు, ఇప్పుడు ఇస్తున్నారు, ఇంకా కొద్దిగా టైం ఉంది.
ఓకే, మీకు పే పేబుల్ అయితే పే చేస్తారా?
పే చేస్తారు.
ఎంత పే చేస్తారు రేపు?
మాకు యాక్చువల్లీ ఎయిట్ థౌజండ్ పే చేస్తారు.
Eight thousand per day.
అవును.
ఓకే, అంటే ఎంతసేపు ఎగురుతుంది? కొంచెం ఇక్కడ తీసుకురండి డ్రోన్, ఇక్కడ తీసుకురండి, ఇక్కడికి ఇక్కడికి.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ అండి.
ఓకే, ఇంకా కొంచెం కిందికి దించండి.
దర్పేట Forty five minutes flying.
Forty five minutes drone. Okay, ఇప్పటి వరకు ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటి?
ఇప్పటివరకైతే ఏం లేదు, మీ కేర్ఫుల్ మీరు తీసుకోవాలని చెప్పారు అంతేనే.
ఓకే, కొంచెము ఐడెంటిఫై ఎట్లా చేస్తారు మీరు, ఎట్లా ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇస్తారు?
అంతే.
ఇది కనెక్ట్ అయితే డైరెక్ట్ లైవ్ కనెక్ట్ అయి ఉంటుందా?
లైవ్ కనెక్ట్ అవుతుంది, లైవ్ కనెక్ట్.
సో చూస్తా ఉన్నాం కదా, డ్రోన్స్ అన్ని కూడా మొత్తం రేపు గాల్లో ఎగరనున్నాయి. నూట ముప్పై తొమ్మిది పోలింగ్ స్టేషన్లలో అరవై తొమ్మిది సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లో ఈ డ్రోన్స్ అన్ని కూడా ఎగురుతాయి. ఎగిరిన తర్వాత సమస్యాత్మక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇష్యూస్ ఉన్నటువంటి ఏరియాల్లో ఈ డ్రోన్స్ రేపు పనిచేయనున్నాయి. ఇదంతా కూడా దీని ద్వారా నిఘా ఏర్పాటు, నిఘా నిఘాకి సంబంధించినటువంటి ఏర్పాటు కొంచెం కిందికి దించాను. నిఘా నిఘా ఏర్పాట్లతో ఈ డ్రోన్స్ పనిచేయనున్నాయి. పోలీసులతో పాటు ఇందాక చెప్పినట్టు వెబ్ కాస్టింగ్ ఉంది, సమాచారం ఇచ్చే వాళ్ళు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, ఎక్కడికప్పుడు సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఉండగా డ్రోన్స్ స్పెషల్ అట్రాక్షన్, దీని ద్వారా మరింత కాస్త ఆ నిఘా సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసేటువంటి పరిస్థితి. ఇంకా కొంచెం కిందికి దిగుతుందా? ఇది ఎంతవరకు దిగుతుంది? ఈ సైజ్ వరకు దిగుతుందా? మొత్తం కింది వరకు దిగుతుంది. సో ఇది అంటే ఎంత హైట్ వరకు వెళ్తుంది?
ఇది యాక్చువల్లీ మనకు హండ్రెడ్ మీటర్స్ హైట్ లేపాలని చెప్పేసి పర్మిషన్స్ ఇచ్చారు.
హండ్రెడ్ మీటర్స్ వరకు తీసుకోవచ్చు. హండ్రెడ్ మీటర్స్ వెళ్తే ఎంత డిస్టెన్స్ ఉంటుంది? ఒకసారి పైకి తీసుకెళ్తారా?
ఇక్కడ ఎయిర్పోర్ట్ జోన్ ఉంది కాబట్టి తీసుకెళ్ళలేము.
ఇక్కడ ఇప్పుడు ప్రెసెంట్ రైట్ now ఎంత ఎంతవరకు వెళ్తుంది ఒకసారి చూద్దాం.
వెళ్ళొచ్చు. జరుపు బేటా,
ఒకసారి చూద్దాం, లైవ్ లో చూద్దాం ఎంత పైకి వెళ్తుందో.
హరీష్ డ్రోన్ జరుపు,
ఈ ఈ డ్రోన్ పైకి తీసుకెళ్ళ ఎంత పైకి తీసుకెళ్ళొచ్చు? రైట్, లైవ్ విజువల్స్ లో చూస్తా ఉన్నాం.
ఇంకా వెళ్తుంది.
సో ఇది ఇంత అంత హైట్ లో నుంచి దాదాపు మొత్తం నిఘా ఉంటుంది. డ్రోన్ మళ్ళీ తిరిగి వస్తుంది, యథావిధిగా సేమ్ ప్లేస్ కి వస్తా ఉంది, చూస్తా ఉన్నాం. సో కెమెరా ముందు లాంచ్ అవుతా ఉంది. సో రేపు టెక్నాలజీతో ఎన్నికలు జరగనున్నాయి. ఆల్రెడీ వెబ్ కాస్టింగ్ జనరల్ తెలిసినటువంటి విషయం కాబట్టి సో వెనకాల వెనకాల వెనక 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 సో రేపు డ్రోన్ కి సంబంధించినటువంటి నిఘాతో ఎలక్షన్స్ జరగనున్నాయి. మొత్తం ఏర్పాట్లు అయితే జరిగిపోయినటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ జ్ఞానేశ్వర్తో మధు మల్కేడికర్, హైదరాబాద్ ఎన్నికల కేంద్రం నుంచి.
రైట్, అది అక్కడ పర్యవేక్షణకు సంబంధించి రేపు సర్వేలెన్స్ విషయంలో ఎక్కడా రాజీ పడేదే లేదంటోంది పోలీసు శాఖ. ఈ నేపథ్యంలో ఎలక్షన్ ఎలా జరిగే అవకాశం ఉంది? అఫ్ కోర్స్ దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో భద్రతను కల్పించామంటున్నారు పోలీసు శాఖ కావచ్చు, మరి ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు. ఈ క్రమంలో ఎలక్షన్ కమిషన్ ఏమంటోంది, ఇటు కలెక్టర్ ఏమంటున్నారు, ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఓటర్లను పోలింగ్ బూత్ వరకు రప్పించేందుకు ఎటువంటి వ్యూహాలు కావచ్చు, ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్. డీటెయిల్గా తెలుసుకుందాం. మా ప్రతినిధి మధు ఇటు ఎలక్షన్ కమిషన్ అధికారులతో, మరి ముఖ్యంగా ప్రభుత్వ అధికారులతో మాట్లాడారు. వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు చూద్దాం.
ఎన్నికల కర్ణన్ సార్ ఉన్నారు, మాట్లాడదాం. సరే, సమస్యాత్మక ప్రాంతాలు ఎన్ని గుర్తించారు? డ్రోన్స్ ఏ ప్రాంతాల్లో ఎగరవేస్తున్నారు? ఆల్రెడీ వెబ్ కాస్టింగ్ ఉంది, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
వెబ్ కాస్టింగ్ అన్ని చోట్ల ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో కూడా అక్కడ కూడా పకడ్బందీగా సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ ఉంటారు. అన్ని లొకేషన్స్లో వన్ థర్టీ నైన్ లొకేషన్స్లో డ్రోన్ ఉంటాయి. ఆ డ్రోన్ ద్వారా మనం పూర్తిగా ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉన్నాయో తొందరగా ఐడెంటిఫై చేసుకుని కట్టడి చేయడానికి అవకాశం ఉంటాయి. పోలీస్ కూడా పూర్తిగా లైవ్ వెబ్ కాస్టింగ్ బార్ కూడా ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా చూసుకుంటాం.
సమస్యాత్మక ప్రాంతాలు ఏమేమి గుర్తించారు ఇప్పటివరకు? Typical areas
Two twenty six mainly కొన్ని బస్ ఏరియాలో కొన్ని ప్రాబ్లమ్ ఉండి గతంలో ప్రాబ్లం ఉన్న ఏరియాలో అన్ని చూసుకొని చేయడం జరిగింది. Thank you.
ఇప్పటివరకు ఎంతమందిని బైండ్ ఓవర్ చేశారు సార్? ఆల్రెడీ చెప్తున్నారు, ఇంకేమైనా గుర్తించారా? వాళ్ళకి ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు వాళ్ళు?
Already police have taken serious action against them. ఇంకా ఈ రెండు రోజుల బయట నుంచి ఎవరు రాకూడదు. ఎవరైనా బయట నుంచి వచ్చారన్నా వారిని కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇంకొకటి చివరిగా సార్, ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్స్ వస్తా ఉన్నాయి పార్టీల నుంచి. కొద్దిమంది డబ్బులు, చీరలు, మిక్సీలు ఇట్లా పంచుతున్నారండి. అన్ని పార్టీలు, ఒకరిపైన కాదు, అన్ని పార్టీల మీద వస్తా ఉన్నాయి. వాటికి సంబంధించి ఎట్లా మీరు యాక్షన్?
ఏ కంప్లైంట్ వచ్చినా ఫ్లయింగ్ స్క్వాడ్ ద్వారా మనం వెరిఫై చేస్తున్నాము. వారి మీద కూడా యాక్షన్ కూడా తీసుకున్నాం. ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరుగుతుంది.
ఇంకేమన్నా చివరి రోజు కాబట్టి ఈ రోజు నైట్ ఏమైనా నిఘా పెంచే అవకాశం ఉందా?
కంటిన్యూస్ ఈ రోజు night twenty four seven monitor చేస్తాం. రే రేపు కూడా రేపు ఈవినింగ్ వరకు కంటిన్యూస్గా మనం మానిటర్ చేయడం జరుగుతుంది.
ఎక్కడెక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మొత్తం మొత్తం right total Jubilee Hills constituency one forty four section ఉంది.
అన్ని total entire Jubilee Hills constituency.
చాలా సీరియస్ యాక్షన్ ఉంది. ఇప్పటికే రెండు వందల ఇరవై సమస్యాత్మకమైనటువంటి సెన్సిటివ్ ఏరియాస్ని గుర్తించాము. అక్కడ బందోబస్తు పెంచేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఆల్రెడీ బైండ్ ఓవర్ అయినటువంటి వారితో పాటు ఇంకా నిరంతర నిఘా ఉంటుంది. ఈ రోజు నైట్తో పాటు రేపు ఈవినింగ్ పోలింగ్ అయిపోయేంత వరకు కూడా పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నామంటున్నారు ఎలక్షన్ అధికారి కర్ణన్. వీడియో జర్నలిస్ట్ జ్ఞానేశ్వర్తో మధు మల్కేడ్కర్, హైదరాబాద్.